జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
హుజూరాబాద్ పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఎలుకలు కలకలం రేపాయి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని ఓ ప్రైవేటు బిల్డింగ్లో నిర్వహిస్తున్న సైదాపూర్ మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఎలుకలు కలకలం రేపాయి. హాస్టల్లో ఉండి చదువుతున్న 8వ తరగతి విద్యార్థి రక్షిత్, 9వ తరగతి విద్యార్థి యశ్వంత్ ఇద్దరికి రాత్రి సమయంలో ఎలుకలు కొరికాయని ప్రిన్సిపాల్ రాణికి తెలుపగా రూమ్లో పడుకున్న 10 మంది విద్యార్థులకు ముందస్తుగా ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించామని ప్రిన్సిపాల్ రాణి తెలిపారు.
Yashwant, 8th B, 3 years. బెడ్లో అనుకోండి. కాలికి ఎలుక కరిచింది నైట్. నిన్న టీటీ వేసుకొని తీసుకొచ్చింది.
ఆ!
టీటీ వేయించుకొని తీసుకొచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్. దాన్ని పొద్దున్నే సార్ చెప్తే సార్ హాస్పిటల్కి తీసుకుపోయిండు. టీటీ వేయించిండు పేరెంట్స్కి. సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు పేరెంట్స్కి.
వచ్చిర్రా మీ మమ్మీ డాడీ వాళ్ళు?
డాడీ వచ్చి ఎలుక కొరికిందని చెప్పిండు.
ఇట్లా ఎలుక వచ్చింది అన్న వెంటనే బోను తీసుకొచ్చి పెట్టేశాను సార్. ఈ సరౌండింగ్ అంతా అడవి ప్రాంతం అనమాట. మొన్న ఈ గోడ ఉండే ఇక్కడ రైస్ గోడ ఉండే, దాంట్లో నుంచే అదంతా క్లీన్ చేశారు. క్లీన్ చేయడం వల్ల 1, 2 ఇట్లా తిరుగుతున్నాయని తెలిసిన వెంటనే బోన్స్ తెప్పించి బోన్స్ పెట్టించాను. పిల్లలకి ఎటువంటి అంటే ప్రమాదం ఏది జరగలేదు. చిన్నగా ఇట్లా బయట చేసిందంటే ఇంజెక్షన్ ఇప్పించాను అంతే తప్ప పిల్లలకి ఎటువంటిది ఏది అవ్వలేదు సార్. 1, 2 అట్లా తిరగడం వల్ల దానికి కూడా మేము నెట్టు పెట్టించడము, ప్లస్ దాంట్లో హోల్స్ ఏమన్నా ఉంటే దాన్ని మూయించడము, ఇలాంటి పనులన్నీ చేశాం సార్. పిల్లలకి ఎటువంటి ప్రమాదం కానీ ఏది కానీ లేదు. అంటే ప్రికాషన్ బెటర్ దెన్ క్యూర్ అని ఇంజెక్షన్ ఇప్పించడం జరిగింది సార్. డాక్టర్ని అంటే ఎటువంటిది అబ్బాయికి ఏమీ అవ్వలేదు అని వాళ్ళు కూడా అంటే ఏమీ అవ్వలేదు చెప్పారు. ఏంటంటే ఇట్లా కలిసిందని అనుమానంతోనే తీసుకెళ్ళడం జరిగింది. అట్లా లేదు సార్, చూసినాం ఎలుక వచ్చిందని పిల్లగాడు చూసిండు అన్న వల్లే వెంటనే నేను అవి బోన్స్ తెప్పించేసి వాటికి ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయో అది పెట్టించేసాను అనమాట. అట్లా
తోలు తీస్తే టీచర్ చెప్తే హాస్పిటల్
తీసిందా తోలు అట్లా ఇట్లా వచ్చింది.
తీసింది అనుకున్నాను అంతే.
మేడం.
అంటే ఒక్కడికే సార్ ఆ ప్రాబ్లం అయింది.
ఇద్దరు
కాకపోతే ప్రికాషన్ గా అందరూ అందరూ అనుకుంటారు.
మరి?
రూమ్లో ఉన్న
హాస్పిటల్ తీసుకు టీటీ.
అందరికి ఇంజక్షన్ ఇప్పించారా?
అందరికి వారికి భయం ఉంటుంది సార్ కొంచెం.